Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. జననీం శారదాం దేవీం రామకృష్ణం జగద్గురుం పాదపద్మే తయో శ్రుత్వా ప్రణమామి ముహుర్ముహుః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ వీక్షకులందరికీ నమస్కారం. ఈ Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి నెల రోజులైంది. నైతిక ఆధ్యాత్మిక విలువల సమాహారమైన Sri Ramakrishna Prabha మాసపత్రిక ప్రతి నెల లక్ష ఇళ్లకు చేరుతుంది. ఈ సందేశం కేవలం లక్ష ఇళ్లకే పరిమితం కాకుండా లక్షలాది మంది చేతుల్లో ఉన్న మొబైల్ ఫోన్లకు కూడా చేరాలన్నది మా ఉద్దేశం. అందుకే శ్రీరామకృష్ణ ప్రభలోని స్ఫూర్తిదాయక అంశాలను చిన్న చిన్న వీడియోల రూపంలో మీకు అందిస్తున్నాం. శ్రీరామకృష్ణ ప్రభను చదవండి, Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి. ఈ వీడియోలో మన పండగల పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. ఈ మధ్యే వినాయక చవితి, దసరా పండుగలు జరుపుకున్నాం. ఇప్పుడు దీపావళి. ఈ పండుగలు జరుపుకోవడంలోని ఉద్దేశం వాతావరణ కాలుష్యాన్ని పెంచడానికి కాదు, మనలోని కాలుష్యాన్ని తగ్గించుకోవడానికి, మన మనస్సులోని కల్మషాలను తొలగించుకోవడానికి. ఈ విషయం మనందరం గుర్తుంచుకోవాలి. అసలు పండగంటే ఏమిటి? భగవంతుణ్ణి తలుచుకున్న రోజు పండగ, తలుచుకోని రోజు దండగ అని అంటారు పెద్దలు. మరి పండగ రోజునైనా ఆ దేవుణ్ణి తలుచుకోకపోతే ఆ పండగ శుద్ధ దండగ. మనకు ఇన్ని పండుగలు ఎందుకని చాలామందికి ఓ సందేహం. ఈ పండుగలు మన గమ్యాన్ని చేరడానికి దారి దీపాల్లా దోహదపడతాయి. ఉదాహరణకు మనం ఏ బెంగళూరు, విజయవాడ వెళ్తున్నాం అనుకోండి, దారి పొడుగునా గైడ్ పోస్ట్స్, మైలురాళ్ళు ఉంటాయి. అవి మనం సరైన మార్గంలో వెళ్తున్నామో లేదో, గమ్యానికి ఇంకా ఎంత దూరంలో ఉన్నామో తెలుసుకోవడానికి సహకరిస్తాయి. అలాగే పండుగలు కూడా మన జీవన గమ్యాన్ని చేరడానికి దారి దీపాల్లో ఉపకరిస్తాయి. మన జీవన పరమార్థాన్ని గుర్తు చేయడానికి గైడ్ పోస్టుల్లా సహాయపడతాయి. ఇంతకీ మన గమ్యం ఏమిటి? భగవాన్ శ్రీరామకృష్ణులు అంటారు, మానవ జన్మ పరమోద్దేశ్యం భగవత్ సాక్షాత్కారం అని. ఇదేమిటి స్వామి, బ్రతుకు తెరువు కోసం మార్గాలు ఏమైనా చెబుతారనుకుంటే మీరేమో భగవల్లాభం కోసం చెబుతారని అనుకోకండి. మన బ్రతుకు తెరువు బాగుండాలంటే భగవంతుణ్ణి గుర్తుంచుకోవాలి. సరేలేండి, భగవంతుని గుర్తుంచుకునే అంత తీరిక మాకెక్కడిది అంటారేమో.
ఊపిరి పీల్చుకోవడానికి ప్రత్యేకంగా సమయాన్ని కేటాయిస్తున్నామా చెప్పండి? ఎన్ని పనులు చేస్తున్నా ఊపిరి పీల్చుకుంటున్నాం కదా. అలాగే ఎన్ని పనులు చేస్తున్నా భగవంతుణ్ణి తలుచుకోగలగాలి. అందుకు అభ్యాసం అవసరం. ఈ అభ్యాసం యొక్క అవసరాన్ని గుర్తు చేసేవే పండగలు. భగవాన్ శ్రీరామకృష్ణులు ఓ చక్కని ఉదాహరణ ఇస్తారు. సున్నాలు ఎన్ని ఉన్నా వాటికి ఎలాంటి విలువ ఉండదు. ఆ సున్నాలకు ముందు ఒకటి చేర్చితేనే వాటికి విలువ. అలాగే మన జీవితంలో చదువులు, హోదాలు, పదవులు, అధికారాలు, సంపదలు ఇలా ఎన్ని ఉన్నా వాటి ముందు భగవంతుడనే ఒకటిని చేర్చకపోతే వాటికి ఎలాంటి విలువ ఉండదు. వాటి వల్ల మనకు కలిగేది అశాంతే. కాబట్టి ఆ భగవంతుడు అనే ఒకటిని ముందుంచి పనులు చేయడం నేర్చుకోవాలి. అప్పుడు మనం ఎన్ని పనులు చేస్తున్నా ఒత్తిడి, ఆందోళన, అలజడి, అశాంతి మన దరికి చేరవు. భగవన్ నామాన్ని స్మరిస్తూ ఉంటే మనస్సు పరిశుద్ధమవుతుంది. పరిశుద్ధమైన మనస్సే ఆ పరమాత్మ నిలయం అంటారు భగవాన్ శ్రీరామకృష్ణులు. దీపావళి పండుగ తెలిపే విలువల విశ్లేషణ మరో వీడియోలో చూద్దాం. సెలవు, నమస్కారం.
ఇలాంటి మరెన్నో కథలు, కథనాల ద్వారా వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుతున్న Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. వివరాలకు Sri Ramakrishna Prabha, Ramakrishna Math, దోమలగూడ, Hyderabad 500029. ఫోన్ 8801849494.